పదం వాడతారు ఏంటంటే, తెలిసి తెలియక తప్పు అయిపోయింది. ఇది తెలిసి చేయడానికి లేదు, తెలియక చేయడానికి లేదు. ఏది జరిగినా దాని ఇంపాక్ట్ మొత్తం రాష్ట్రం మీద ఉంటుంది. అదేవిధంగా విద్యాశాఖ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అందరి మీద దాని ఒక రిఫ్లెక్షన్ ఉంటుంది. కాబట్టి ముందుగా మనం మన డ్యూటీని సరిగా చేస్తే మనం పరోపరం కాపాడేట్టు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ విషయాలు మనం దృష్టిలో తీసుకుంటే, ఇన్స్ట్రక్షన్స్ ఒక పార్ట్ ఉంటే, intent of conduct of examination ఇది ఒక అంశం మనం అర్థం చేసుకుంటే, ఒక చీఫ్ సూపరింటెండెంట్ కావచ్చు, ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్ కావచ్చు, వాళ్ళ బాధ్యతలు సరైన పద్ధతిలో వారు అర్థం చేసుకుని, వాళ్ళ పరిధిలో ఉన్న విషయాలు, నాకున్న సెంటర్, నా పరిధిలో ఉన్న ఈ ఎగ్జామినేషన్ నేను చక్కగా ఎలాంటి డేవియేషన్ లేకుండా రూల్ బౌండ్ మేనర్లో కండక్ట్ చేస్తాను, ఈ అప్రోచ్ మీకు ఉంటే, మొదటి నుంచి ఇచ్చిన ఓరియంటేషన్ కావచ్చు, ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిపరేటరీ యాక్టివిటీస్, దాంట్లో అంటే ఏదైతే స్టడీ మెటీరియల్ జనరల్గా టీఎల్ఎం మెటీరియల్ ఉంటుందో అది తీయించడం కావచ్చు, క్లాస్ రూమ్స్ ప్రాపర్గా సెట్ చేసి, అదేవిధంగా బేసిక్ అమ్యూనిటీస్, బెంచెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, టాయిలెట్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ చీఫ్ సూపరింటెండెంట్ రూమ్లో తీసుకోవాల్సిన చర్యలు, సీసీటీవీలో ప్రాపర్ సిస్టమేటిక్ మేనర్లో క్వశ్చన్ పేపర్, ఆన్సర్ పేపర్ తీసుకోవడం, దానికి డిస్ట్రిబ్యూషన్ టైం జరగడం, పేపర్ అయిన తర్వాత రిసీవ్ చేసుకుని ప్రాపర్ ప్యాకింగ్లో మళ్ళీ డిస్పోజల్ కూడా, అంటే sending to the concerned center ఏదైతే ఆ, ఉంటుందో దానికి పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పోతుంది. కాబట్టి ఆ కోఆర్డినేషన్ మనం ముందు నుంచి మన అవగాహన ఉంటే, అక్కడ వచ్చిన ప్రతి మనిషి, ప్రతి ఉద్యోగి మన ద్వారా వారికి ఇన్స్ట్రక్షన్స్ పోతాయి. కాబట్టి నా పరిధిలో ఇది సో అండ్ సో యాక్టివిటీస్ ఉన్నాయి, సో అండ్ సో మనిషి వీళ్ళ బాధ్యత ఇది, వాళ్ళు ఇది చేయాలి, ఈ టైం లోపల చేయాలి. వారికి క్లియర్గా మీరు కమ్యూనికేట్ చేస్తే ప్రతి యాక్టివిటీ అట్లా నడుస్తుంది.